చిరంజీవి గారికి సారీ పద్మ విభూషణ్, పద్మభూషణ్, డాక్టర్ కొనిదెల శివశంకర వరప్రసాద్, మెగాస్టార్, ఇంకేమైనా ఉన్నాయేమో నాకు గుర్తు రావట్లేదు. సరే, మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారికి గిన్నిస్ రికార్డు వచ్చింది. దీని వెనక ఏం కుట్ర ఉంది? క్యా చెంచాగిరి హై? చాలామంది ఓర్చుకోలేని వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, చిరంజీవి గిన్నిస్ రికార్డు కోసం తహతహలాడిపోయి ఇప్పుడు సినిమాలు చేసిన పెద్ద పీకేదేం లేదు, వయసు పైబడిపోయింది, ఇక నుంచి ఏ అవార్డులో రివార్డులో ఏమైనా వస్తాయేమో ఎదురు చూడటం, లేదంటే వాళ్ళని అప్రోచ్ అయ్యి నేను పలానా ఇండస్ట్రీ వాడిని, నా సినిమాలు ఇన్ని ఉన్నాయి, నేను ఇన్ని స్టెప్స్ వేశాను, ఇలా నేను డ్యాన్స్ వేయడం వల్లనే స్టార్ని అయ్యాను అని వాళ్ళని కన్విన్స్ చేసి మరీ తెచ్చుకుంటున్నాడు అని కొంతమంది వాదన. తప్పు బ్రదర్. కన్విన్స్ చేసుకొని బ్రతిమలాడుకుంటే వచ్చేవి కాదు అవార్డులు. ప్రతిభను ఆధారంగా చేసుకొని వాళ్ళంతట వాళ్ళు ఇచ్చేవే అవార్డులు. కులానికి అతీతంగా, మతానికి అతీతంగా ఎంతోమంది డాక్టరేట్లు, పద్మశ్రీలు తీసుకున్నారు. కమీడియన్స్కి కూడా డాక్టరేట్ ఇచ్చారు, కమీడియన్స్కి కూడా పద్మశ్రీ ఇచ్చారు. మీరు చూసుకుంటే బ్రహ్మానందం గారికి పద్మశ్రీ లేదా? ఆ వయసులో బ్రహ్మానందం గారు పరిగెత్తుకుంటూ వెళ్ళి అమెరికాకో సింగపూర్కో వెళ్ళి నాకు గిన్నిస్ రికార్డు కావాలి అని అడగలేదు. ఆయన ప్రతిభ మీరు చూడండి, వెయ్యి సినిమాలు పైగా నటించాడు కాబట్టి ఆయనకి గిన్నిస్ రికార్డు ఇచ్చారు కమెడియన్గా. రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి రాజేంద్ర ప్రసాద్ గారు ఇండస్ట్రీకి వచ్చిన పది సంవత్సరాల్లోనే ఆయనకు డాక్టరేట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? హీరోగా ఉంటూ కామెడీ చేసే హీరో ఎవడూ లేడు. తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ భాషల్లో ఎక్కడ హీరోగా ఫుల్ లెంత్ రోల్లో సినిమా రెండున్నర గంటల్లో కంప్లీట్ కమీడియన్ కమ్ హీరో ఎవరు లేరు. కాబట్టి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇచ్చారు. మరి చిరంజీవి చిరంజీవికి అసలు బ్యాక్గ్రౌండ్ లేదు. డ్యాన్స్ అనే ఒక ఆయుధం తప్ప చిరంజీవి వెనుక ఏమీ లేదు. ఒక సాధారణ కానిస్టేబుల్ గారి అబ్బాయి మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాడు. అంతకుముందే చాలా సీనియర్లు ఉన్నారు, కృష్ణంరాజు గారు, కృష్ణ, శోభన్ బాబు గారు. వీళ్ళందరూ చేసే డ్యాన్స్ కాదని నేను చేసేదేరా డ్యాన్స్ అని ఇండస్ట్రీకి పరిచయం చేసింది మెగాస్టార్ చిరంజీవి గారు. ఇరవై నాలుగు వేల స్టెప్స్ అవి అఫ్కోర్స్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏ హీరో వేసి ఉంటాడు? తమిళ్లో విజయ్ వేశాడా? మంచి డ్యాన్సరే. లేదు. హృతిక్ రోషన్ కూడా మంచి డ్యాన్సరే. ఇన్ని స్టెప్స్ వేశారా? మంచి డ్యాన్సర్ అయినా కూడా హృతిక్ రోషన్ వేయడానికి బేస్ లేదు. ఎందుకంటే బాలీవుడ్లో కథలకి ప్రిఫరెన్స్ ఇస్తారు, డ్యాన్సులకి ఇవ్వరు, మ్యూజిక్కి అసలు ఇవ్వరు. కానీ మ్యూజిక్ అక్కడ బాగుంటుంది. సో ఫైనల్గా చిరంజీవి గారు ఏ రికార్డులు కొనుక్కొని తెచ్చుకోలేదు, ఆయన ప్రతిభ వల్ల ఆయనకి ఇస్తున్నారు. వీడియో నచ్చినందుకు, అందరూ చూసినందుకు thank you so much.